హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఛాయ్ని ప్రిపేర్ చేస్తున్నా. ఛాయ్ అంటే రోజు తాగే ఛాయ్లా కాకుండా ఎప్పుడైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా లేకపోతే వారానికి ఒక్కసారైనా ఇట్లాంటి ఛాయ్ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసేయచ్చు. కాకపోతే రోజు వస్తే ఇంత ప్రాసెస్ అంటే ఎవరైనా భయపడతారు. కాబట్టి ఎప్పుడో ఒకరోజు చేసుకుంటే బాగుంటుంది. దానికోసం ముందుగా మనము పాలు మరిగించి పెట్టుకోవాలి. బాగా masala పెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను ఒక 4 మెంబర్స్కి 3 మెంబర్స్కి చాయ్ పెడుతున్నా. అయితే పెద్ద గ్లాస్ తోటి ఒక గిన్నెలోకి ఒక 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకొని బాగా మసలాలి. చల్లమల్ల మసిలిన తర్వాత గిట్ల ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఇట్లా క్రష్ చేసుకోండి. బాగా మసులుతున్న వాటర్లు వేసేయండి. వేసిన తర్వాత ఒక 2 ఇలాచీలు ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకొని వేసేసినాక ఒక 2 దాల్చిన ఒక 2 లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోండి. బాగా మసిలిన తర్వాత నేను షుగర్ మీకు తీపికి తగ్గట్టు మీరు చక్కెర వేసుకున్న తర్వాత నేను ఒక 2 చెంచాల దాకా చాయ్ పత్తి వేస్తున్నా. మీ చాయ్ పత్తిని ఏ చాయ్ పత్తిని యూజ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి బాగా ఒక ముప్పావు వంతు అయ్యేదాకా మసల పెట్టుకోండి చాయ్ పత్తిని మొత్తము. మసిలిన తర్వాత దాంట్లో పాలు పోసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల నిండా పాలు తీసుకోండి. పాలు తీసుకున్న తర్వాత దాంట్లోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ గులాబీ మొక్కల రెక్కలు అనమాట. ఇట్లా పచ్చి వైన్ వేసుకోవచ్చు, ఎండు వైన్ వేసుకోవచ్చు. ఒక 2-3 దాకా వేసుకోండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మరగబెడితే సరిపోతుంది. మంచి టేస్టీ అయిన చాయ్ రెడీ అవుతుంది. గులాబీ పువ్వులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది చాయ్కి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంతే అండి, ఒక 5 మినిట్స్ మరగబెడితే సరిపోతుంది. రోజు లేసి ఇంట్లోకి నుంచి బయటకు వెళ్ళకూడదు ఆయన, ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి, మస్తు ఉంటుంది చాయ్ మాత్రము. కన్ఫామ్గా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జారీలో కొంపుకొని గ్లాస్లో పోసుకొని తాగడమే అనమాట. సింపుల్ కదా, చేసుకోవచ్చు. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కొత్తగా ట్రై చేయాలంటే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా తాగినా బాగుంది టేస్ట్ మాత్రము. షుగరు చాయ్ పత్తి అనేది మీకు రిక్వైర్మెంట్గా వేసుకోండి. కొంచెం స్ట్రాంగ్ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను తాగుతుంటే నా బిడ్డ నన్నే చూస్తుంది, చూడండి ఎట్లా చూస్తుందో, ఏమో తాగుతుంటే నాకు ఇయ్యు అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.